రైతు భరోసా కేంద్రాల ద్వారా గతంలో ఎరువులు అందజేశామని మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య అన్నారు. రైతాంగం సాగుకు అవసరమైన యూరియా సమస్యను పరిష్కరించాలని వైసీపీ ఆధ్వర్యంలో ఆయన ఆందోళన చేపట్టారు. రైతు బాసట పోరులో భాగంగా నేడు సూళ్లూరుపేట పట్టణంలో వైసీపీ శ్రేణులతో కలిసి ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రం నుంచి తీసుకువచ్చిన లక్షల టన్నుల యూరియా ఏమైందో చంద్రబాబు చెప్పాలని డిమాండ్ చేశారు. 50% కంటే ఎక్కువ యూరియాను ప్రైవేటు వ్యాపారులకు ఎందుకు ఇచ్చారని ఆయన ప్రశ్నించారు. యూరియా పంపిణీలో 200 కోట్ల స్కామ్ జరిగిందని ఆయన ఆరోపించారు.
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులు ఎరువుల కొరకు, పురుగు మందుల కొరకు, ముఖ్యంగా యూరియా కొరకు గత కొన్ని నెలలుగా ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి రైతులు పడుతున్న ఇబ్బందులు చూడలేక రైతులకి అండగా నిలవాలని ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, శ్రీయుతులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి అండగా నిలబడాలి, రైతుల్ని ఆదుకోవడానికి ఈ ప్రభుత్వం ముద్ర నిద్ర లేపాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి అన్నదాత పోరు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మరి పిలుపునివ్వడం. ఈ పిలుపునిస్తే పిలుపునిచ్చిన మరుక్షణమే ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తానికి సిద్ధపడుతున్నాడు. ఏదో ఒక విధంగా దీన్ని ఆపాలి, దీన్ని నిర్వీర్యం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి రైతుల మద్దతు ఉండకూడదని మరి అనేక రకాలుగా ఇబ్బందులు. మొదటి రోజు నుంచే బయటకు వచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయడాలు, ఇబ్బందులు పెట్టడాలు, అన్ని కార్యక్రమాలు చేశారు. సరే, ఈరోజు 9వ తారీఖు వచ్చింది. 9వ తారీఖు వస్తే మరి పర్మిషన్లు ఇచ్చారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత పాపం పోలీసు వారు వాళ్ళు కూడా ఏం చేయలేరు. మేము కూడా ఇచ్చాం. ర్యాలీ ఉందని కొన్ని ప్రాంతాలు చెప్పాం. ముందస్తుగానే 4 రోజుల ముందే ఫలానా ప్రదేశం నుంచి ఫలానా ప్రదేశం వరకు ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీగా వెళ్ళి రైతులకు సంబంధించిన ఇబ్బందుల గురించి వినతి పత్రాలు సమర్పిస్తాము అని చెప్పాం. దానికి తగ్గ చలానా కట్టాం, రిప్రజెంట్ ఇచ్చాం, అన్ని చేశాం, ఒప్పుకున్నారు. అయితే నిన్న సాయంకాలం తర్వాత పైనుంచి ప్రభుత్వ పెద్దల నుంచి ఒత్తిడులు పోలీస్ అధికారులకి. పాపం వాళ్ళు తప్పట్టట్లేదు, ఎందుకంటే అధికారులు ప్రభుత్వ అధినేతల ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాల్సిన వాళ్ళు. మరి నిన్నటి నుంచి రిస్ట్రిక్షన్, మీకు ర్యాలీ పర్మిషన్ లేదు, స్లోగన్స్ ఇవ్వకూడదు, ఇస్తే కేసులు పెడతాం, గుమ్ముకూడకూడదు. సరే, మేము కూడా అన్నిటికీ సిద్ధపడే ఆర్డీఓ గారికి మా నాయకుడు చెప్పినట్టుగా రిప్రజెంటేషన్ ఇచ్చేదానికి సిద్ధపడి వచ్చాం. అందరూ సహకరించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, రైతులు కావచ్చు, అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి వారందరూ కూడా ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమం ఎందుకు చేయాల్సి వచ్చింది? ఈరోజు రైతులకు గనక యూరియా సక్రమంగా ఇస్తే మేము ఈ కార్యక్రమం చేయాల్సిన అవసరం లేదు. గతంలో మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పక్షాన ఆ రోజు మహానేత, దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు రైతులు వ్యవసాయాన్ని పండగగా చేసుకోవాలి, ఏ రైతు కూడా ఇబ్బంది పడకూడదు, రైతుకి ప్రభుత్వాలు అండగా ఉండాలని రైతుకు ఉచిత విద్యుత్ కావచ్చు, ఎరువులు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అన్ని విషయాలు కూడా రాజశేఖర్ రెడ్డి గారు రైతులకు తోడుగా ఉండి వ్యవసాయాన్ని బ్రహ్మాండంగా చేశారు. ఆ రోజు కూడా చెప్పారు ఆయన, చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయం దండగా, వ్యవసాయం చేయొద్దు అని. మరి ఆ రోజు కూడా రైతులు ఎరువుల కొరకు, పురుగు మందుల కొరకు రోడ్డు ఎక్కితే గుర్రాలతో తొక్కించి కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టారు. అయితే మహానేత రాజశేఖర ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు అండగా నిలబడి వ్యవసాయాన్ని బ్రహ్మాండం చేసుకున్నారు. జలయజ్ఞం పేరుతో ప్రతి చంటి భూమికి నీళ్ళిచ్చేదానికి, ప్రతి రైతుకి అండగా ఉండడానికి ఆ రోజు రాజశేఖర్ గారు చేశారు. మరి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో రైతుల పక్షాన ఎంత గొప్పగా పాలన సాగించారో రైతు సోదరులందరూ కూడా తెలుసు. ఈ దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఆర్బీకే వ్యవస్థను తీసుకొచ్చి ఆర్బీకే వ్యవస్థలో వ్యవసాయ అధికారులను పెట్టి ఒక నియోజకవర్గ స్థాయిలో, ప్రతి నియోజకవర్గ స్థాయిలో మరి టెస్టింగ్ ల్యాబొరేటరీస్ పెట్టి రైతుకి విత్తనాలు కానించి, పురుగు మందులు కానించి, మరి ఎరువులు కానించి పరిశీలన చేసి, పరీక్ష చేసి, మరి కంపెనీ నుంచి వచ్చిన ఎరువులు నాణ్యంగా ఉన్నాయో లేదో చూసి వాటిని ఆర్బీకే ద్వారా అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. 2500 జనాభా ఉన్న కాడ ఒక ఆర్బీకే పెట్టాం. ఆర్బీకేలో కియోస్కులు పెట్టారు. రైతు నేరుగా ఆఫీస్కి వచ్చి నాకు ఇన్ని బస్తాలు యూరియా కావాలి, ఇంత పురుగు మందు కావాలి అంటే ప్రతి రైతుకి 40,000 రూపాయలు ఇవ్వాలి. అయితే మోసం చేసి దగా చేసి రైతుని నట్టేట ముంచి ఏమిచ్చాడా అంటే 5,000 ఇచ్చి డప్పు కొట్టుకుంటున్నాడు. నేను అన్నదాత సుఖీభవ ఇచ్చేసానని ఆయనకి సంస్కారం లేదని అనుకోవాలి. ఆయన ఆలోచన చేయాలి. రైతుల్ని మోసం చేస్తున్నారు, ఈరోజు యూరియాకి ఇబ్బంది పడుతున్నారు. అయ్యా యూరియా లేదు, రైతులు ఇబ్బంది పడుతున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, వ్యవసాయ శాఖ మంత్రి ఒక పక్క, ఎక్కడ యూరియా కొరత లేదని చెప్తారు. యూరియా కొరత లేదంటే రైతులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి లేదు. రైతులతో పాటు మేము రైతులుగా అండగా నిలబడి రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి లేదు. మరీ దారుణంగా ఆయన చెప్తారు వ్యవసాయ శాఖ మంత్రి గారు, రైతులు క్యూలో ఉన్నారు, రాత్రి భవళ్ళు రైతు క్యూలో నిలబడి ఈ రోజు పొద్దున నిలబడితే, ఈ రోజు పొద్దున్న తెల్లవారుజాము 4 గంటలు నిలబడితే రెండో రోజు ఉదయం 11 గంటలకో 12 గంటలకో యూరియా ఇస్తే అది కూడా వాళ్ళ 4 బస్తాలు కావాలంటే ఒక బస్తానో అర బస్తానో ఇచ్చి పంపించే పరిస్థితి. జగన్మోహన్ గారి అధికారంలో ఉన్నప్పుడు గ్రామాలకే తరలించేవాళ్ళు లోడ్లుగా. ఈ సమస్య ఎందుకు వచ్చిందంటే మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ యూరియాని మార్కెట్ ద్వారా సగం ఇవ్వాలి, సగం ప్రైవేట్ మార్కెట్కి ఏజెన్సీలకు ఇవ్వాలి. అయితే ఇక్కడ ఏం జరిగింది, 100కి 70% ప్రైవేట్ మార్కెట్కి ఇచ్చారు, 30% మార్కెట్కి ఇచ్చారు. మరి 30% మార్కెట్కి ఇస్తే దళారీ వ్యవస్థ వచ్చి ప్రైవేట్ మార్కెట్లో 270 రూపాయలకి ఇవ్వాల్సిన యూరియాని 450 రూపాయల నుంచి 600 రూపాయల వరకు బ్లాక్ మార్కెట్ జరుగుతా ఉంది. ఈ బ్లాక్ మార్కెట్ అరకట్టమంటాం మేము. ఈ బ్లాక్ మార్కెట్ లో ఎరువులు పోయాయి, పరిశీలన చేయండి, మీరు ఎంక్వైరీ చేయండి, మరి అరికట్టండి. రైతుకి నాణ్యమైన ధరకి ఇప్పించాడు, 270 వరకు ఇప్పించుకున్నాడు. ఆ రోజు కేంద్రం ఏం క్యూలో నిల్చుకుంటే తప్పేముంది, బఫేకి పోతే క్యూలో నిల్చుకోవట్లేదండి. అయ్యా అచ్చెన్నాయుడు గారు, బఫేలో పోతే ఆ అరగంటలో భోంచేసి రావచ్చేమో కానీ మీ వ్యవసాయ అధికారుల దగ్గర ఆఫీసర్ల దగ్గరికి వెళ్తే 3 రోజులు 48 గంటలు ఉంటే గాని ఎరువులు ఇచ్చే పరిస్థితి లేదు.
యూరియా ఇచ్చే పరిస్థితి లేదు.
ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు కనపడే ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు కళ్ళుండి చెప్తున్నాడో కళ్ళు లేక చెప్తున్నాడో, సేద్యం దండగా, రైతులు వరి వేయబాకండి, వరి మానుకోండి, మేము 2 బర్రెలు పట్టుకోను 2 ఆవులు పట్టుకోను బతకండి అని ఒక ముఖ్యమంత్రి చెప్పడం గతంలోనే ఇదే మరి జనాన్ని మోసం చేశాడు. ఇప్పుడు మోసం చేసి ముఖ్యమంత్రి అయ్యి ఈ రోజు జనాన్ని సెడగోపురం పెట్టి నీకు యూరియా వేయలేం, గిట్టుబాటు ధర వేయలేం, ఏ పంటకి మేము గిట్టుబాటు ధర కల్పించాం, మేము దళారుల రాజ్యం ఇది, మేము దళారులకే సపోర్ట్ చేస్తామని అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వ నాయకులు హేళన చేస్తూ యూరియా ఒక బస్తా అడిగినా కూడా ఎక్కడా లేదు. పక్కన చూస్తున్నాం, పక్క జిల్లాల్లో బారులు తీరి చెప్పులు పెట్టి గుడలు పెట్టి పోరాడుతున్న పరిస్థితి. గిట్టుబాటు ధర లేక గతంలో 1750 ఓట్లు ఈ రోజు 1300 1200కి అడిగే నాదుడు లేడు. మామిడి రైతులు, అరటి రైతులు, మిర్చి రైతులు, పొగాకు రైతులు, టమాటా రైతులు అనేక విధాలుగా ఇబ్బంది పడితే జగన్మోహన్ రెడ్డి గారు వారికి మద్దతు తెలిపి ధర్నా కార్యక్రమాలు చేస్తే అప్పుడు కళ్ళు తెరిచి తడువుకుంటుంది ఈ ప్రభుత్వం. ఈ రోజు ఈ ధర్నాతో, ఈ ర్యాలీలతో ఈ రైతులకు యూరియా, పురుగు మందులు, విత్తనాలు రేట్లకి కల్పించి మద్దతు ధర, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన మద్దతు ధర కల్పించి ధాన్యం ఈ క్రాప్ కొనుగోలు, ఆర్పీకేల పునరుద్ధరణ చేసి రాబోయే రోజుల్లో ప్రజలకు దగ్గరలోనే ఈ క్రాప్ విధానాన్ని కొనుగోలు చేసే విధంగా, రైతుకు గిట్టుబాటు ధర కల్పించే విధంగా మా పోరాటం మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఆయన పిలుపు మేరకు స్థానిక శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు సంజయ్ గారి ఆదేశం మేరకు ఇక్కడ ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం మీ అందరికీ తెలుసు.